నిస్సహాయులైన అర్హులు ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించిందని ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని పద్నాలుగో వారు పద్నాలుగో వార్డు బ్రహ్మంగారి ఆలయంలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ సంచిత్ గంగార్వతో కలిసి ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తూడి మేఘ మాట్లాడుతూ అభయహస్తం ఆరు గ్యారంటీల అమలును అర్హులైన పేదలకు పారదర్శకంగా అందించాలని ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులను స్వీకరిస్తామని తెలిపారు. వనపర్తి జిల్లాలోని రెండు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలలో ఐదు మున్సిపాలిటీలు డెబ్బై తొమ్మిది వార్డులలో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు పని దినాలలో దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీలతో పాటు ఆహార భద్రత కార్డు, రేషన్ కార్డుకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
ప్రజాప్రతినిధులకు మనందరం లేచి గట్టిగా చప్పట్లు, ఒకసారి అందరం గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం నూతన ఎమ్మెల్యే గారికి, అదే సంచిత్ గంగ్వార్ గారికి, అదేవిధంగా డిఎఫ్ఓ శ్రీ నవీన్ కుమార్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్.
ఇప్పుడు మీరు తక్షణమే ఏం చేస్తారంటే ప్రధాన కూడలిలో తీసుకొని సంబంధిత డిపార్ట్మెంట్లకు మేము చేరవేస్తాం మున్సిపల్ తరఫుకెళ్ళి. కాబట్టి మీరు ఎటువంటి అనారోగ్యం కాదు. ఈ కార్యక్రమానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సందేశాన్ని పంపించారు. ఆ సందేశాన్ని మీకు అందరికీ చదివి వినిపించడం జరుగుతుంది. ధన్యవాదములు. మన ప్రభుత్వం చేసి మన ప్రభుత్వం కొలువు తీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు
మీ అందరికి తెలియజేస్తున్నాను. మన ఆడపడుచులు ఎక్కడికి
అర్హులైన లబ్ధిదారులందరికీ అందరికీ వస్తాయి. మీరు తొందరపడకండి. ఇది ఇందిరమ్మ రాజ్యం. దీంతో పాటు మనం ఫామ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ రిసీట్ కూడా తీసుకున్నాను. మనం ఇచ్చి ఊరికే పోవద్దు. ఒక రిసీట్ ఉంటుంది. రిసీట్ కట్ చేయించుకొని దానికి సీరియల్ నెంబర్ ఉంటుంది. మీరు పలానా టైంకు పలానా డేట్ రోజు మాకు మీ అప్లికేషన్ అందిందని అధికారులు రాసిస్తారు. ఇలా ఏం టెన్షన్ పడద్దు. చేసేది మన సీఎం రేవంత్ గారు, చేసేది కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చారు కాబట్టి మీరేం తొందరపడకండి, మీరేం కన్ఫ్యూజ్ కాకండి. ఈ వార్డు కాకుండా ఏ వార్డు అయినా మొత్తం అర్హులైన పేదలకు అందరికీ, అర్హులైన లబ్ధిదారులందరికీ ఇచ్చే బాధ్యత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటారు కాబట్టి మీరు తీసుకోండి. ఒకవేళ ఈరోజు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఎవరిని పెట్టడానికి వరకు మున్సిపల్కి సంబంధించిన సిబ్బంది ఉంటారు కాబట్టి తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఫిలప్ చేసి చెక్ చేసుకొని ఇచ్చి ఆ రిసిప్ట్ తీసుకోండి మీరు. మిగతాది కాంగ్రెస్ పార్టీ అన్ని మీకు చెప్పిన ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి మీరందరూ సంతోషంగా ఉండండి, మీరందరూ ధైర్యంగా ఉండండి.
ఏ నువ్వు చార్జెస్ ఫైవ్ మేము ఇస్తాం కదా.
మమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మా సీఎం గారు మమ్మల్ని మళ్ళీ తిరిగి గల్లీలకు పంపించి గల్లీలో ఏం సమస్యలు ఉన్నాయి ఏంటి, మీరు అక్కడే కూర్చొని అధికారులను పెట్టుకొని అప్లికేషన్లు తీసుకోమని మమ్మల్ని ఇక్కడ ఆదేశిస్తే గల్లీకి వచ్చినాం. మేము సేవకుల్లాగానే పనిచేస్తాం, నాయకుల్లాగా కాకుండా సేవకుల్లాగా పనిచేస్తాం. ఇక్కడ ఇక్కడ వచ్చిన ఈ అప్లికేషన్ ఈ అప్లికేషన్లు అన్నీ తీసుకొని వంద రోజులలో వంద రోజులలో మేము ఏమేమి చేయగలము, ఎట్లా చేయగలము, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ పోతాం. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఇందిరమ్మ రాజ్యంలో అమలు అవుతాయని ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ ఇంత పెద్ద ఎత్తున అప్లికేషన్ పెట్టుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అయితేనే వాళ్ళకు వాళ్ళ కోరికలు, వాళ్ళ సమస్యలు వాళ్ళ అన్ని తీరుతాయని వాళ్ళు కాబట్టి ఎనిమిది వర్కింగ్ డేస్లో ఇవన్నీ అప్లికేషన్లు తీసుకుంటారు. మేము అధికారులకు కూడా ఆదేశించినాం, వాళ్ళకి ఏమి ఇబ్బంది కాకుండా చూసుకోమని, కౌంటర్స్ పెంచమని, అప్లికేషన్ ఫామ్స్ ఎక్కువ పెట్టమని. మీరు కూడా కొంచెం మీరు మీ లెవెల్లో కూడా మీకు కూడా బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళకి ఎట్లయితే అందుతాయి. ఇప్పుడు మేము చెప్పిన అన్ని ఆరు తారీఖు వరకు ఉంటుంది. ఒకవేళ ఈరోజు ఈ ఈ వార్డులు అయిపోతే రేపు ఇంకో వార్డుకు పోయినా కూడా ఇక లోకల్ ఉండే నోడల్ అధికారి కానీ, లోకల్ ఉండే అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ ఆరు తారీఖు వరకు తీసుకుంటారు. అప్పటికి డిమాండ్ తగ్గకపోతే మా ప్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మళ్ళీ రెండు మూడు రోజులు టైం ఎక్కువ తీసుకుంటాం. ఈ ఈ కార్యక్రమం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఉంటుంది. ఎవరు టెన్షన్ పడక్కర్లే, ఎవరు ఇబ్బంది పడక్కర్లే. వనపర్తి ప్రజలందరూ వాళ్ళు అంటే లబ్ధిదారులందరూ పార్టీలకు అతీతంగా లబ్ధిదారులందరూ అప్లికేషన్ పెట్టుకోమని కోరుకుంటున్నాం. అందరికీ మేము ఎంత వీలైతే అంత అంటే ఒక ప్రయారిటీ పెట్టుకొని అసలు ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నారు, అసలు పెన్షన్ లేని వాళ్ళు ఎవరున్నారు, అట్లా ప్రయారిటీ బేసిక్లో అందరికి ఇచ్చేసి వాళ్ళ కోరికలు వాళ్ళ వాళ్ళ ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్ని తీర్చేదానికి కాంగ్రెస్ పార్టీ.